Hello all, welcome to my channel. ఈరోజు కందిపప్పుతో పచ్చడి తయారు చేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు కందిపప్పును తీసుకొని నీళ్లు వేసి ఒకటి రెండు సార్లు కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసి ఆరబెట్టుకోవాలి. క్లాత్ పైన అయినా వేయచ్చును, లేకపోతే వడకట్టే దాంట్లో అయినా సరే వేసి ఆరబెట్టుకోవాలి. ఇలా కందిపప్పును కడిగి ఆరబెట్టడం వల్ల పచ్చడికి తొందరగా వేగుతుంది కందిపప్పు. తర్వాత పచ్చడి కూడా బాగా గ్రైండ్ అవుతుంది. పచ్చడి కలర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలాగ మొత్తం తడి లేకుండా ఈ రకంగా డ్రై అయిపోవాలి పప్పు. తడిగా ఉంటే మళ్ళీ మూకుళ్ళో అంటుకుపోతూ ఉంటుంది. అలాగే పచ్చడికి సరిపడా చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి నూనె వేసాక కందిపప్పు అంతా కూడా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి కందిపప్పుని. లేకపోతే పప్పు బద్ద లోపల వరకు వేగకపోతే పచ్చడికి పచ్చివాసన వస్తుంది, రుచి కూడా సరిగ్గా రాదు. అప్పుడు మొత్తం ప్రతి గింజ కూడా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇదిగో ఈ రకంగా వేగాలి పప్పు అంతాను. ఇది ప్లేట్లోకి తీసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి ఎండుమిరపకాయలు, మీరు తినే కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే పచ్చడికి బాగుంటుంది. ఎండుమిరపకాయలు కందిపప్పు రెండు చల్లారి పెట్టి, చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. కందిపప్పు ఎండుమిరపకాయలు వేసుకొని ఈ పచ్చడికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది పచ్చడికి. కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇష్టపడేవాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు, లేదా వెల్లుల్లిపాయలు మానేయచ్చు. వెల్లుల్లిపాయ ప్లేస్లో ఇంగు కూడా వేసుకోవచ్చును. ఇప్పుడు నానబెట్టిన చింతపండు కూడా రసం తీసి వేసుకుని ఈ గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు వేసుకుంటూ ఇలా గట్టిగా గ్రైండ్ చేసి పెట్టుకుంటే పచ్చడి తయారైపోతుంది. ఈ పచ్చడి వేడి అన్నంలో నెయ్యి వేసి కలుపుకొని ఇలా వంకాయ పచ్చి పులుసు కాంబినేషన్తో కానీ లేదా ఉల్లిపాయ పులుసుతో కానీ తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అసలు ఈ పచ్చడి. మనకి వెస్టర్న్ ఫుడ్కి అలవాటు పడిపోయి మన ఐటమ్స్, మన తెలుగు వాళ్ళకే సొంతమైన ఐటమ్స్ అందరూ మర్చిపోతున్నారు. ఇప్పుడు పిల్లలకి ఈ పదార్థాలన్నీ కూడా అలవాటు చేయండి, వాళ్ళు ఇష్టంగా తినేలాగా చెయ్యండి వీటిని, బాగుంటుంది. Thank you for watching.